రైతు సోదరులకు తీపి కబురు. యూరియా సమస్యతో సతమతమవుతున్న రైతు సోదరులకు ప్రభుత్వం తీపి కబురు అందిస్తోంది. యూరియాకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించే అమోనియా సల్ఫేట్ను అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా తాడేపల్లిగూడెం గుడ్ షెడ్కు రెండు వేల టన్నుల అమోనియా సల్ఫేట్ను వ్యవసాయాధికారులు దిగుమతి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎరువుల, పురుగుమందుల డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఈతకోట తాతాజీ, వ్యవసాయ శాఖ ఏడీఏ గంగాధర్, డీలర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఈ దేశంలో ఒక ప్రముఖ కార్పొరేట్ కంపెనీ అయిన జువారి ఆగ్రో కెమికల్స్ వారి సహాయ company Paradeep phosphate limited, Birla group. మరి ఫస్ట్ టైము, ఎందుకంటే వారి వివిధ రకాల ఎరువులు ఇంతకు ముందు ఉన్నాయి, దానికి తోడు ఈరోజు అమోనియం సల్ఫేట్, ఎందుకంటే చాలా రైతులు ఉపయోగపడే ఎరువు ఇది. ఇది ఇప్పుడు ఈ రెండు కంపెనీలే తయారు చేస్తున్నాయి ఇండియాలో దీన్ని. అలాగే మూడో కంపెనీగా మరి పరదీప్ ఫాస్ఫేట్ కూడా ఈ ఎరువులు తయారు చేయడమే కాకుండా ఇలా మార్కెట్ ఇంట్రడ్యూస్ చేయడం శుభసూచకం. ఎందుకంటే ఇది ఎక్కువ కమర్షియల్ క్రాప్స్ మీద బాగా వాడతారు దీన్ని. టొబాకో, అరటి, మిర్చి, చిల్లీసు వీటికి, అలాగే ప్యాడీకి ఎక్కువ వాడే ఎరువు మరి అమోనియం సల్ఫేట్. ఇంకా నత్రజని ఇరవై ఆరు పర్సెంట్ ఎక్కువ ఉండే ఎరువు కాబట్టి చాలా ప్రసిద్ధి అయింది. కాబట్టి మరి ఒక చక్కటి ఎరువుని తీసుకొచ్చిన మరి పరదీప్ ఫాస్ఫేట్ కంపెనీకి నేను అభినందనలు తెలియజేస్తూ, రైతులకు ఉపయోగపడింది ఇవాళ తాడేపల్లిలో మరి ఇంట్రడ్యూస్ చేసిన మన ఏడే గంగాధర్ గారికి కూడా నేను హృదయపూర్వక అభినందనలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా తోటి డీలర్ సోదరులకి అందరికీ కూడా పేరు పేరున పీపీఎల్ పరదీప్ ఫాస్ఫేట్ కంపెనీ ఆఫీసర్స్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.